A seven news Andhra.
Mylavaram A C P Y Prasadarao దృష్టి సారించాలని స్థానిక ప్రజలు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం జి కొండూరు పరిధిలో గల గత ఎనిమిది సంవత్సరాలుగా అక్రమ రేషన్ బియ్యం వ్యాపారం చేస్తున్న ఈలప్రోలు గ్రామానికి చెందిన వాళ్లబరుపు నిఖిల్ ఆట కట్టించిన జి కొండూరు పోలీసులు. లక్షల్లో వ్యాపారం, వేలల్లో ముడుపులు చెల్లిస్తున్నాను, నా బండి పట్టుకున్న సాయంత్రం లోపు తీసుకెళ్లిపోతా అంటున్న వల్లబరుపు నిఖిల్ తన వయసు చిన్నదే అయినా పెద్ద పెద్ద అధికారులను శాసించే దమ్ దమ్ము సత్తా నాలో ఉంది అంటూ ఇస్తాను ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తున్నాడు అంటూ స్థానిక ప్రజలు ఎద్దేవా చేస్తున్నారు. ఈ నిఖిల్ అంటున్న మాటల్లో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో తెలియాల్సి ఉంది. వివరాలకు వెళ్తే శనివారం ఉదయం తెల్లవారుజామున జి కొండూరు పరిధిలో అక్రమ రేషన్ బియ్యం మినీ లారీలో లోడ్ చేసుకుని కాకినాడ పోర్టుకు తరలిస్తూ ఉండగా స్థానికుల సమాచారం జి కొండూరు పోలీసులు లారీని అడ్డుకొని జి కొండూరు స్టేషన్కు తరలించారు. ఇతని అక్రమ వ్యాపారులకు అడ్డు వచ్చిన రిపోర్టర్స్ని, అధికారులను, ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇతనిపై గట్టి చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. మున్ముందు అతని అక్రమ వ్యాపారాలకు అడ్డుకట్ట వేయాలని మైలవరం ఏసీపీ why ప్రసాదరావును కోరుతున్న ప్రజలు.